ఉన్నారా? చాలా జోష్లో ఉన్నారు. ఈరోజు అటు చూస్తే తెలుగు తమ్ముళ్ళు, ఇటు చూస్తే జన సైనికులు, ఇంకొక వైపు bjp కార్యకర్తలు, ఎటు చూసినా జనమే జనం, ప్రభంజనం. ఇది చూసిన తర్వాత వైఎస్ఆర్ congress పార్టీకి డిపాజిట్లు వస్తాయా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఏమమ్మా ఆడబిడ్డలు డిపాజిట్లు వస్తాయని అడుగుతున్నా. పాపం ఇంకా దింపుడు గళ్ళం ఆశ ఉంది జగన్మోహన్ రెడ్డికి. అందుకే జగన్మోహన్ రెడ్డి ఈరోజు శ్రీకాకుళంలో మీటింగ్ పెట్టాడు. క్వార్టర్ బాటిల్ ఇచ్చాడు, బిర్యానీ పాకెట్లు ఇచ్చాడు, ఐదు వందల రూపాయలు ఇచ్చాడు. ఎంత ఇచ్చినా ఈ జోష్ వస్తుందా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. అవునా కాదా? అవునంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి ప్రతి ఒక్కరు. ఏసని కనుచూపు మేరల్లో కనపడుస్తా ఉంది. ఎక్కడో ఉన్నారు. సముద్రం దగ్గరికి పోయి చూస్తే ఎట్లయితే సముద్రం మనకు కనపడుస్తుందో ఈ రోజు నెల్లిమర్లలో అదే దృశ్యాన్ని చూశానంటే నాకు చాలా సంతోషంగా ఉంది. మీ ఉత్సాహం ఇప్పుడే మాధవి గారు చెప్పినట్టు తప్పకుండా నెల్లిమర్ల దశ దిశ మార్చే పరిస్థితి వస్తుంది, చేసి చూపిస్తామని మరొక్కసారి హామీ ఇస్తున్నాను. నెల్లిమర్లకు వస్తానే రెండు వేల ఇరవై ఒకటి జ్ఞాపకం వస్తుంది నాకు. జ్ఞాపకం ఉందా తమ్ముళ్ళు? మీ అందరికీ అడుగుతున్నా. రామతీర్థం, రాముడి తల నరికేసిన సందర్భం, నేను ఆ రోజు ఇక్కడికి వచ్చానా లేదా అని అడుగుతున్నా. దేశంలో అయోధ్యలో రామాలయం కడితే ఇక్కడికి వచ్చే కొందికి.